వైసీపీ హయాంలో తీవ్ర నిర్లక్ష్యానికి గురైన రహదారుల నిర్వహణ, నిర్మాణంపై కూటమి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. పల్లెలకు పూర్వ వైభవం తెచ్చేందుకు పల్లె పండుగ కార్యక్రమాన్ని చేపట్టింది. ఎన్నో ఏళ్లుగా రహదారి సౌకర్యానికి నోచుకుని గ్రామాల రూపురేఖల్ని మార్చేస్తోంది. సంక్రాంతికి ముందే పల్లెల్లో అసలైన పండుగ వాతావరణం తెస్తోంది. సీసీ, బీటీ రోడ్లతో ఉమ్మడి గుంటూరు జిల్లాలో గ్రామాలు నూతన శోభ సంతరించుకుంటున్నాయి.
గత ఐదేళ్లు నిధుల లేమితో కునారిల్లిన గ్రామాలకు కూటమి ప్రభుత్వం రాకతో కొత్త కళ వచ్చింది. సంక్రాంతి వేళ పల్లెలు మౌలిక వసతులతో ముస్తాబవుతున్నాయి. వైసీపీ హయాంలో పంచాయతీలకు కేంద్రమిచ్చిన నిధుల్ని దారి మళ్లించారు. మా పంచాయతీ నిధులు మాకివ్వండి అంటూ సర్పంచులు భిక్షాటనలతో నిరసనలు సైతం తెలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చాక పరిస్థితి మారింది. పంచాయతీల నిధుల్ని వాటి ఖాతాలకే జమ చేస్తున్నారు. అదనంగా ఉపాధి హామీ నిధుల్ని జోడిస్తున్నారు. ఒకే రోజున అన్ని చోట్ల గ్రామ సభలు నిర్వహించి ఏ ఏ పనులు చేయాలో నిర్ణయించారు. ఈ నేపథ్యంలోనే ఉమ్మడి గుంటూరు జిల్లాలోని గ్రామాల్లో పెద్ద ఎత్తున సీసీ రోడ్లు, మురుగు కాలువలు, బీటీ రోడ్ల పనుల్ని మొదలుపెట్టారు. దశాబ్దాలుగా రోడ్డును చూడని గ్రామాలన్నింటికీ సీసీ, బీటీ రోడ్లను అందుబాటులోకి తెస్తున్నారు. గుంటూరు జిల్లాలో సిమెంట్ రోడ్ల నిర్మాణం శరవేగంగా సాగుతోంది. తాడికొండ నియోజకవర్గంలో ఐదు కోట్లతో రోడ్ల నిర్మాణాలు జరుగుతున్నాయి. మేడికొండూరు, మంగళగిరిపాడు, తురకపాలెం, సిరిపురం, డోకిపర్రులో ఇప్పటికే సీసీ రోడ్లు పూర్తి చేశారు. సత్తెనపల్లి నియోజకవర్గంలోని పల్లెల్లో ఎనిమిది కోట్లతో పనులు జరుగుతున్నాయి. ఇన్నాళ్లు చినుకు పడితే చాలు చెరువుల్లా మారే దారులతో ఇబ్బంది పడ్డామని, ఈసారి సిమెంట్ రోడ్లపై రంగవల్లులతో సంక్రాంతిని జరుపుకుంటామని స్థానికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
వేసి నెలైంది. ఇక్కడ అసలు పోవటానికే తారిలేదండి. వాళ్ళందరూ కలిపి ఎట్లా వేశారు. మోకాళ్ళు బురద. ఇక వాళ్ళు అట్నే బాధపడి వేశారు. వేసి నెలైంది.
ఈ రోడ్డు అసలు ఏమూరుపాడు రైల్వే స్టేషన్ కాడికి డొంక ఇది. ఈ బురదైనా వానైనా వరదైనా ఇటే పోతారు. ఈ రోడ్డు మొన్ననే వేసింది.
ఇంతకుముందు ఎక్కడ పట్టినా రోడ్లు లేకుండా ఇది ఉండేది. ఇప్పుడు రోడ్లు బాగానే జరుగుతున్నాయి. ఎక్కడ పట్టినా రోడ్లే రోడ్లు. ప్రతి వాళ్ళకి రోడ్డు ఉంటేనే బాగా మంచిది కదా.
రోడ్లు మాత్రము ఏం బాధ లేదు, బాగానే ఇస్తున్నారు. ఇప్పుడు ఇంత కొంతమందికి బాగానే ఉంది అయ్యా.
ఈ బురద ఎలా ఉంటుంది, ఇలా పట్టుకొని పోవాల్సిందే. ఇప్పుడు బాగానే ఉంది ఇప్పుడు.
పెదకూరపాడు నియోజకవర్గంలో పదిహేను కోట్లతో పనులు జరుగుతున్నాయి. నెమలికల్లు నుంచి మండెపూడి రహదారిని రెండు కోట్లతో మొదలుపెట్టారు. కానీ నిర్మాణంలో నాణ్యతా ప్రమాణాలు పాటించడం లేదన్నది స్థానికుల మాట. జలాలపురం నుంచి కంభంపాడు వరకు ఒకటిన్నర కోట్లతో నిర్మాణం చేపట్టిన రహదారిలో ఓ చోట కల్వర్టు కట్టాల్సి ఉన్నా తూములు వేసి సరిపెడుతున్నారు. రోడ్ల అంచులకు గ్రావెల్ తోలాల్సి ఉన్నా నల్లమట్టి పోసి సరిచేస్తున్నారు. అమరావతి మండలంలో గుంటూరు రహదారి నుంచి ఎనికెపాడు వరకు కోటి రూపాయలతో పనులు ప్రారంభించారు. కనీస ఎత్తు పెంచకుండానే రోడ్డు పనులు మొదలుపెట్టారు. దీన్ని పరిశీలించిన ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ ప్రమాణాలు పాటించాలని గుత్తేదారుకు స్పష్టం చేశారు. ఎమ్మెల్యే ఆదేశాలతో గుత్తేదారు మళ్లీ పనులు మొదలుపెట్టారు.
ఎనికపాడు గ్రామానికి ఇది ఎన్ఆర్జీఎస్ కింద శాంక్షన్ అయిన రోడ్డు అండి. ఇది ముప్పై సంవత్సరాల నుంచి దీనికి యాక్సెస్ లేక, ఇదే విలేజ్ కి దారి లేక పక్కన నరకులపాడు విలేజ్ మీదుగా ట్రావెలింగ్ చేయాల్సి వస్తుంది. దానివల్ల ఇబ్బంది వల్ల ప్రవీణ్ గారికి దృష్టికి తీసుకెళ్తే దీనికి బిల్లు తీసుకొచ్చి శాంక్షన్ చేయించి పర్యవేక్షించి మరీ చేయించారు.
మా ఊరు మీద రావాల్సి వచ్చేది, దూరం అయ్యేదండి. ఇప్పుడు ఈ రోడ్డు వేయడం వల్ల వాళ్ళకి రాకపోకలకు కానీ దేనికైనా రవాణా సౌకర్యాలకు కానీ ఇబ్బంది లేకుండా దగ్గరగా ఉంటుంది. ఇక.
ఇప్పుడు గుంటూరు మేము వెళ్ళాలంటే మాకు దగ్గరగా వెళ్ళాల్సిన రోడ్డు ఇది. మీకోసం అని చెప్పేసి రోడ్లు ఇలా గట్టిగా వేపిస్తున్నాము. మీకు దీంట్లో నాణ్యత లేకపోతే మాకు కంప్లైంట్ చేయండి, మా ఆఫీస్కి వచ్చి చెప్పండి అని చెప్పేసి చాలా బాగా చెప్పి వెళ్ళారు.
మాకు ఈ రోడ్డు వల్ల చాలా మంచి జరుగుతుంది. పిల్లలకి ఇంతకుముందు స్కూల్కి ఇబ్బందిగా జరుగుతుంది. ఈ రోడ్డు ఇంతకుముందు చాలా లోతు ఉండేది. ఈ నీళ్లు అదరికి ఇదరికి చాలా మాకు ఇళ్ళ దగ్గరకు వచ్చాయి. ఈ రోడ్డు వేయటం వల్ల మాకు లేకుండా ఉంటున్నాయి.
అమరావతి మెయిన్ రోడ్ నుంచి ఎనగపాడు రోడ్డుకి దాదాపు ఒక కిలోమీటర్ రోడ్డు వరకు శాంక్షన్ చేయడం జరిగింది. వచ్చిన కాంట్రాక్టర్లు నాణ్యతతో చేయట్లేదని అనిపించి నేనే నాకు కొన్ని స్పెసిఫికేషన్స్ చెప్పి ఆ స్పెసిఫికేషన్తో చేయమని అడగటం జరిగింది. కానీ వారు డిపార్ట్మెంట్ వారు ఇచ్చిన స్పెసిఫికేషన్ ప్రకారం చేస్తున్నాము అని డిపార్ట్మెంట్ ఇచ్చిన స్పెసిఫికేషన్ చూపించడం జరిగింది. ఆ స్పెసిఫికేషన్స్ గతంలో ఉన్న రోడ్లు, పాడైన రోడ్లని దాని మీద మళ్ళీ ఫిల్ చేయడానికి ఉపయోగపడతాయి, కానీ కొత్తగా ఫామ్ చేసే రోడ్డుకి ఆ స్పెసిఫికేషన్స్ ఉపయోగపడవు అనేది నా ఉద్దేశం. అందువల్ల నేను కొన్ని స్పెసిఫికేషన్ చెప్పాను, వాళ్ళు కూడా దానికి తగ్గ రెస్పాన్స్ అవ్వటం జరిగింది.
మన ప్రస్తుతం పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి ఏరికపాడు గ్రామం వద్ద ఉన్నాం. ఈ గ్రామానికి సంబంధించి రోడ్డును కోటి రూపాయల వ్యయంతో నిర్మిస్తున్నారు. అయితే నాణ్యత ప్రమాణాలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ స్థానిక ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ ఎప్పటికప్పుడు రహదారి నిర్మాణాన్ని పర్యవేక్షిస్తున్నారు. దీని పట్ల గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV న్యూస్.